హలో గాయ్స్, తినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా తింటూనే ఉండండి. ఈరోజు మీ ముందుకు ఒక స్పెషల్ డిష్ ఐటమ్తో మీ ముందుకు వస్తున్నాం. అదేమిటో తెలుసా? Odisha style of puri. చూడండి ఆ పూరీస్ ఎంత అందంగా చాలా చక్కగా తినటానికి ఉన్నాయో చూసారా? నిజానికి చెప్పాలంటే ఎందుకు ఒరిస్సా స్టైల్ పూరి అన్నామంటే, మేము మా చిన్నప్పుడు ఒరిస్సాలో ఉండేవాళ్ళం. అక్కడ ఇట్లాంటి డిఫరెంట్ షేప్లో ఉన్నటువంటి పూరీలు చూసి మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ప్రతి ఇంట్లో హోటల్లో ఈ షేప్లో ఉండేవి. అప్పుడు దాకా గుండ్రంగా ఉన్న పూరీలు తిన్న మాకు ఈ చిన్ని చిన్ని పూరీలను చూసి మాకు చాలా కొత్తగా అనిపించింది. ఒకసారి ప్రొసీజర్ చూసేద్దామా? మీకు కావలసినంత గోధుమ పిండి తీసుకోండి, దానికి తగినంత ఉప్పు కలపండి. ఆ తర్వాత చక్కని పూరి కావాలి అంటే చిక్కని నెయ్యి వేడి చేసి దానికి కొద్దిగా కలపాలి. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనెనైనా కలుపుకోవచ్చు. దానికి ఆ తర్వాత మంచినీరు కలిపి ఒక చక్కని ముద్దలా చేసుకుంటే మెత్తని పూరీలు వస్తాయి. ఈ విధంగా నెయ్యి కలిపితే ఏమిటో తెలుసా, సాయంత్రం వరకు ఆ పూరీలన్నీ చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి. ఆ విధంగా పూరీని చేసుకుని వాటిని ఒక పిజ్జా కట్టర్తో 4 ముక్కలుగా చేసుకోవాలి. వాటిని నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ పూరీలు చాలా చక్కగా లావుగా పఫీగా రావాలి అంటే ఆ వేడి వేడి నూనెలో పూరీ వేసిన తర్వాత ఆ గరిటెతో అలా నొక్కి పెడితే చక్కగా ఉబ్బుతాయి. నిజానికి ఇలా వాయిస్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. ఈరోజు సెలవు కదా, నా శ్రీమతి ఒక ప్రశ్న అడిగింది, ఏమండి మీరు ఖాళీగా ఉన్నారు కదా, నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని. శ్రీమతి అంటే ప్రేమ ఉన్నవారు ఆమె చేసిన రిక్వెస్ట్ని ఎలా కాదనగలరు? అందుకే ఓకే చెప్పేశా. పనిలో పనిగా మనలో ఏదైనా టాలెంట్ ఉందేమో అని ఒకసారి చెక్ చేసుకుందామని కూడా ఒక ప్రయత్నం చేశా. ఈ పూరీలకు పర్ఫెక్ట్ కాంబో ఆలూ కర్రీ. కడాయిలో నూనె వేసి కొంచెం కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయి మినపగుళ్ళు మరియు ముక్కలుగా చేసిన ఎండుమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించాలి. దానికి కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా టమాటా ముక్కలు వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఉడకబెట్టిన బంగాళాదుంప ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా చేసి కడాయిలో వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలపాలి. దానికి కొంచెం కారము వేసి మరికొంతసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొంచెము కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక గ్లాసు నీరు పోయాలి. ఈ మిశ్రమాన్ని కొన్ని నిమిషాల పాటు ఉడికించాలి. అప్పుడు చక్కని ఘుమఘుమలాడే ఆలూ కర్రీ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి ఆలు కర్రీతో చక్కని ఒరిస్సా స్టైల్ పూరితో ఓ పట్టుపడదాం.